మనము ఎంత జాగ్రత్తగా ఉండాలనో ఎనిమిదవ వచనంలో చెప్తాడు. ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మనము పగటి వారమై ఉన్నాము కాబట్టి మత్తుగా ఉండకూడదు. మనం ఎట్లా ఉండకూడదు? విశ్వాస ప్రేమలను కవచముగా ధరించుకోవాలి. కవచం అంటే దాని అర్థం శత్రువుతో పోరాడేటప్పుడు కవచాలు ధరించుకుంటారు. చూడండి, బాగా గమనించాల్సింది. తలకు కిరీటం ఉంటుంది, బుస కిరీటాలు ఉంటాయి, ఛాతీకి కవచం ఉంటుంది, మళ్ళా పాదాలకు దానికి ప్రత్యేకమైన జోళ్ళు ఉంటాయి. ఈ విధంగా శత్రువు వచ్చి కత్తితో పొడిచినా ఈ కవచాలు అడ్డుకుంటాయి. బైబిల్ ఏమంటుందో తెలుసా? విశ్వాస ప్రేమలను కవచముగా ధరించుకోవాలి. హల్లెలూయా. మనం దేన్ని ధరించుకోవాలి? విశ్వాసము, ప్రేమ కవచంగా ఉండాలి మనకి. దేవునికి స్తోత్రాలు. చాలామందికి విశ్వాసం ఉంటుంది, ప్రేమ ఉండదు. చాలామందికి ఏముంటుంది? విశ్వాసం ఉంటుంది, ప్రేమ ఉండదు. విశ్వాసం ఎంత ఉంటుంది? కేజీలు కేజీలు ఉంటుంది, కుప్పలు కుప్పలు ఉంటుంది విశ్వాసం, ప్రేమ ఉండదు. కొందరిని చూస్తే మూతి ఇట్లా తిప్పుకుంటారు. ఒకవేళ అక్క ప్రైజ్ the lord కంటే అనేసి వెళ్ళిపోతారు. అమ్మ ప్రైజ్ the lord అంటే అట్లా వెళ్ళిపోతారు. చెల్లి ప్రైజ్ the lord అంటే మూతి అట్లా తిప్పుకుంటారు. దయచేసి వినాలి, మీరు పగటి సంబంధులు, దేవుని కుమారులు కాబట్టి మీరు చీకటి వారు కాదు, రాత్రి వారు కాదు. చీకటి మీలోకి ప్రవేశించకుండానట్లు విశ్వాసమును ప్రేమను కవచముగా ధరించుకోవాలి. హల్లెలూయా. విశ్వాస ప్రేమల్ని కవచంగా ధరించుకుంటే సాతానుడు విసిరేటటువంటి చీకటి బాణాలు మనకు తగిలి కింద పడిపోతూ ఉంటాయి. సాతానుడు విసిరే చీకటి బాణాలు మనకు తగిలి కింద పడిపోతూ ఉంటాయి. అంటే కొన్ని పాప సంబంధమైనవి, మనలో ఉండే అసూయ, మనలో ఉండే కోపము, మనలో ఉండే ప్రేమ లేనితనము, మనలో ఉండే ద్వేషము, మనలో ఉండే పగ, సాతానుడు ఇటువంటి వాటిని సులభంగా మన హృదయంలోకి వేయటానికి ప్రయత్నం చేస్తాడు. నేను అంటాను, తమ్ముడు, మనము చిన్న బిడ్డలం, దే దేవుని పిల్లలం, మీరు అట్లా ఉండకూడదు. మాట్లాడు అంటేననుకో, పనితో అంటేననుకో, మనీతో మాట్లాడాల పని అంటే, నాయన ఊరుకో నాయన, మనీతో నాకేం అవసరం నాయన, నేను పనిని, మనీతో నేను మాట్లాడను, అది తప్పు నాయన, నువ్వు పెద్దోడివి. విశ్వాస ప్రేమలను కవచంగా ధరించుకోవాలి, తమ్ముడి మీద ద్వేషం ఉండకూడదు అని అంటాను. సరేలే నాయన, ప్రైజ్ లార్డ్ బ్రదర్ అని మూతి ఎట్లా పెట్టి అట్లిస్తే అది విశ్వాస ప్రేమ ఉన్నట్ట?
లేదు లేదు. విశ్వాసం ఉంది, ప్రేమ లేదు. రెండు ఉండాలి. రెండు ఉంటే పని మనీ దగ్గర పోయి, సారీ తమ్ముడు, నేనే కొంచెం పొరపాటు చేసిన, మనం పగటి సంబంధులం, చీకటి మనలేకి రాకూడదని మనీని పని కౌగిలించుకొని, తమ్ముడు నా ద్వారా నీకు మనసాయాసం కలిగి ఉంటే క్షమించు తమ్ముడు అంటే బిడ్డలిద్దరి మధ్యన ఏం తొలగిపోతుంది? చీకటి తొలగిపోతుంది. వెంటనే దేవుడు ప్రేమని విశ్వాసమనే కవచాన్ని నీకు తొడిగేస్తాడు వెంటనే, ఇమ్మీడియట్గా. ఎందుకు నేను చెప్తాను తెలుసా? నిజంగా ఎందరో ఎన్నో అంటారు నన్ను, అసలు అందరినీ నేను నవ్వుతా మాట్లాడుతూ ఉంటాను. ఎందరో ఎన్నో అంటారు, ఏమేమో మాట్లాడతారు, నాకు తెలిసినా కూడాను ప్రేమగా మాట్లాడతా. బాగున్నావా తమ్ముడు, బాగున్నావా పౌలు పెద్దోడా, బాగున్నావా జాన్, బాగున్నావా శామేల్, బాగున్నావా ప్రవీణ్, బాగున్నావా అని అందరినీ ప్రేమగా మాట్లాడిస్తాను. ఆ రీతిగా మాట్లాడడం వలన దేవుడు నాకు తొడిగిన విశ్వాస ప్రేమలనే కవచము తొలగిపోవు. హల్లెలూయా. సాతానుడు చిన్నగా విసిరే ద్వేషము కానీ, కోపము కానీ, అసూయ కానీ, పగ కానీ, లేకపోతే ఇతరులను కించపరిచే తనము కానీ మన లోపలికి రాదు. అది ఇట్లా తగిలి పడిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము రాత్రి వారము చీకటి వారము అయితే కుప్పలు కుప్పలేస్తాడు మన లోపలికి. మన లోపల ప్రేమ విశ్వాసం అనే కవచాలు మనకి లేవు అంటారు. పోతా పోతా మన పాస్టర్ గారు ఈ మధ్యన బాగా సంపాదిస్తూ ఉన్నాడు కదా, అందుకే గ్రౌండ్ కడతా ఉన్నాడు, ఇల్లు కూడా కడతా ఉన్నాడని రెండు నిలిచిపోయినాయి చూసినారా? దయచేసి గమనించాలి. నిజం నిజంగా దేవుడు ఇచ్చినాడు. దేవుడు ఇచ్చిన దానికి తగినట్టుగానే నేను చేస్తా ఉన్నాను. ఎందుకో తెలుసా? బైబిల్లో నేను ప్రతి మాట జాగ్రత్తగా ఆలోచించి చేస్తాను. బాగా వినాలి. ఎవరైనా అక్కరగా ఉంటే వాళ్ళకి ఇమ్మన్నాడు, ఇస్తాను. ఎవరైనా పేదలుంటే వాళ్ళకి ఇవ్వండి అన్నాడు, ఇస్తాను. ఎవరైనా మీకంటే బలహీనులుగా ఉంటే వాళ్ళకి ఇవ్వండి అన్నాడు, ఇస్తాను. ఇచ్చి నేనేం చేస్తాను తెలుసా? ప్రభువా, మీరు మాట చెప్పినా నేను ఇచ్చినాను, నాకేవా నాకేవా అనే అడుగుతాను. రెండవది, పేదలను కనికరించువాడు యెహోవా కప్పించువాడు అంటాడు. నేను పేదోళ్ళకి సాయం చేస్తాను, చేసి ప్రభా ఎంత నేను వాళ్ళకి ఖర్చు పెట్టినాను, దయచేసి రాసుకో, నాకు అప్పుండవు రాసుకో అని చెప్తాను నేను. యథార్థం యథార్థం చెప్తాను నేను. చాలా అప్పున్నాడు దేవుడు నాకు, నాకేకపోయినా నా కొడుకేస్తాడు, నా కొడుకేకపోయినా నా మనవళ్ళకి ఇస్తాడు. దయచేసి గమనించాల్సింది, దేవుడు అన్యాయస్తుడు కాదాయన. హల్లెలూయా.
నేను బాగా ఎరుగుదును, నాకు బాగా తెలుసు. దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే ప్రభు అంటాడు, నీకు రెండు అంగీలు ఉంటే ఒక అంగీ ఇంకొకటికి ఇచ్చేసేయి అని ప్రభు చెప్తాడు. ఇచ్చేస్తూ ఉంటాను, బట్టలు ఇచ్చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆయన చెప్పినాడు ఇమ్మని. మనము ఇస్తూ ఉంటే ఆయన కూడా మనకు ఇస్తూ ఉంటాడు. మనం ఇస్తూ ఉంటే ఆయన కూడా మనకు, మనం ఇస్తూ ఉంటే ఆయన కూడా మనకు. చాలామంది చెప్పడంలే, ఏంది ఇచ్చేది, ఊరుకో నీ మాటలు నేను ఇచ్చినామంటే అని మగబిడ్డలు ఇచ్చేస్తారు, మగబిడ్డలు దారాలు. ఆడబిడ్డలు ఆ బీరువాలో దురికి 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 నాశనం పట్టిపోతాయి బట్టలు, సిలుం పట్టి. అవి కన్నా సిలుం పట్టేటట్టు నింటే ఎన్ని చెడిపోయినో. బీరువా వేసి ఎటుకైనా బయలుదేరాలంటే మగబిడ్డ రెడీ అయిపోయి తలుపు కాటికొచ్చి ఏమే రెడీ అయినావని అద్దద్దో అంటుంది. బండి దగ్గర పోయి నిలబడి ఏమే రాలేదా అంట, అద్దద్దో అంటుంది. అద్దద్దో ఏందే, ఎంతసేపు అద్దద్దో ఇద్దద్దోనని మళ్ళా లోపలికి పోతా. పోతే బీరువా కాడనే నిలబడి ఉంటా. ఏమే కుందనపు బొమ్మ మాదిరి ఎట్లా నిలబడినావు, ఏం చీర కట్టుకోవాలన్నా అర్థం కాలేదయ్యా అని. అందుకనే చీరలు కొనద్దు కొనద్దు అని చెప్తే ఇంటివా, కొని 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 దురికి దురికి ఇప్పుడు చూడు ఆఖరికి పిచ్చి చీర కట్టకపోతుంది, పనికిరాని చీర కట్టకపోతుంది. అందరూ అంటారు ఆడి ఫ్రెండ్స్, ఏంది ఎట్లా చీర కట్టుకొచ్చినావే అన్నప్పుడు ఈమెకి ఎలుగు వస్తుంది. అవునా, బాగలేదా? బాగలేదు. ఎప్పుడు కొనింది ఇది? వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం కొనింది. వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు గాంధీ తాత కూడా పుట్టినాడో లేదప్పా అప్పుడు కొనింది. దాచిపెట్టి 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 అర్థం కాక అన్నీ వేరికే కట్టుకుంటుంది. ఈమెకి తెలియదు, కింద అంచులంతా పోగులు పోయి ఉంటాయి. ఆడి వెనక ఏంది ఎట్లా కట్టుకొచ్చిన అంటే ఏమి దీనికి అన్నప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇచ్చేయండి. బైబిల్ చెప్తుంది, ఇలా పుచ్చుకొనుట కంటే ఇచ్చుట. చాలామంది ఆడబిడ్డలు చెప్పడంలే, ఇలా పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. రేపు ఆదివారం మీ దగ్గర ఎంతమంది దగ్గర కొత్త కొత్త చీరలు ఉన్నాయో దయచేసి తీసుకొచ్చి పెట్టేయండి. మనం మనోళ్ళు ఉండారు, అక్కోళ్ళు అన్నోళ్ళు బయట ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర ఇచ్చి వచ్చి ఆదివారం కట్టకరాంటారా మీకు దండం పెడతామని చెప్పి చెబుతాం. కట్టకరాని వాళ్ళు కూడా కట్టకరాని, మగబిడ్డలు కూడా దయచేసి ఇవ్వండి. అంటే రెండు వేల పదహారో సంవత్సరంలో కొనే ప్యాంటు అట్లంటే పర్ర అంటది.
అట్లా ప్యాంటు అట్లా షర్టు తీసుకొచ్చి ఇచ్చి, అన్నా నాయనా ఇది ఎవరికన్నా ఇయ్యండి అని, నేను ఇటు నుండి అటుకి పోయే లోపల చిరిగింటుంది. అట్లా కాదు, ఇచ్చేది మనము కొత్తవి ఇవ్వాలి, ఇవ్వాలి, కొత్తవి ఇవ్వాలి, మంచిగా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. మీరు ఇస్తే దేవుడు మనకి ఇస్తాడు. ఆయన నాకు నమ్మకం ఏమంటే ఆయన అంటాడు, నేను అన్యాయస్తుడు కాదు, నువ్వు ఇచ్చిన దానికి నేను ప్రతిఫలంగా ఇస్తాను అంటాడు. కాబట్టి దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, మనము రాత్రి వారము కాదు, చీకటి వారము కాదు, ఇతరుల వలె నిద్రపోకూడదు. మనం మనము రాత్రిపూట మత్తులుగా ఉన్నట్టు ఉండకూడదు. మనం ఎలాగ ఉండాలంటే విశ్వాస ప్రేమలను కవచముగా ధరించుకోవాలి. హల్లెలూయా. విశ్వాసం ఒక ప్రక్కన, ప్రేమ ఒక ప్రక్కన ధరించుకోవాలి. విశ్వాస ప్రేమలు ధరించుకుంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. విశ్వాసముతో బ్రతికేది నేర్చుకుంటాం. విశ్వాసంతో బ్రతికేది ఏమీ లేదు మనకి, అయినా నా దేవుడు నాకు ఇస్తాడు, నా దేవుడు నాకు ఇస్తాడు. విశ్వాసంతో బ్రతికేది నేర్చుకుంటాం. మీకు తెలుసా, మన Emmanuel Ministries కంప్లీట్గా విశ్వాసం మీదనే నడుస్తూ ఉంది. కేవలం విశ్వాసం మీదనే. ఎంత ఇంకా ఇన్ని గొప్ప కార్యాలు మనం చేయటానికి దేవుడు కృప చూపెడతాడు. గొప్ప గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు నువ్వు చేస్తూ ఉంటే దాంట్లో విజయాన్ని నేను దయచేస్తానని ప్రభులు వారు చెప్పారు. దేవుని అద్భుతమైన కృపను బట్టి మన గ్రౌండ్ పని జరుగుతూ ఉంది. దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు చాలా మంచివాడు. ఇప్పుడే మనం చూడండి, మన సంఘంలో బిడ్డలు కూడాను త్యాగంగా కూడికలు జరపాలి. న్యాయంగా నేను చెప్పాలి కూడికలు పెట్టాలి అని. అయితే ఈ ఏడాదిని బిడ్డ చిరు నాయనా నేను మా ప్రాంతంలో కూడికలు పెట్టాలి అని చెప్పి కూడికలు శాంటోరం దగ్గర పెట్టించాడు. నేను కిందికి వచ్చినప్పుడు జేమ్స్ అన్న అంటున్నాడు, నాయన నవంబర్లో పెడదాం అనుకుంటేనే ఎక్కడ తెలుసా, నీరుగట్టుపల్లికి వెళ్ళేటప్పుడు ఎడం చేతి పక్కన ముస్లింలతో ఒక పెద్ద ఖాళీ స్థలం ఉంది, జగన్ గారు పెట్టినారు అక్కడ కోట. మీకు చూసినారా ఎప్పుడన్నా? అక్కడ పెట్టాలి నాయన అన్నాడు. నాకు చెవుల్లో పొగపోయింది. అంత పెద్ద పెద్ద గ్రౌండ్లోనా, అంత పెద్ద గ్రౌండ్లో పెట్టాలంటే పెద్ద అడ్వర్టైజ్మెంట్ కావాలా. ఎంత అడ్వర్టైజ్మెంటు, చాలా హ్యూజ్గా అడ్వర్టైజ్మెంట్ చేయాలి.
దైవ సేవకుల్ని కూడా మనం తీసుకురావాలి. బోలెడంత ఖర్చు అవుతుంది, లక్షల మీద ఖర్చు అవుతుంది, పెట్టాలి, ఏదైనా కానీ పెట్టాలి అన్నాడు. నాకు అనిపించింది దేవుని బిడ్డలు మొదలుపెట్టినారు. దేవుడు ఘనకార్యములు పూనుకొని చేయటానికి బిడ్డల్లో దేవుడు కార్యము జరిగించినాడని ప్రారంభి అని నేను నిజంగా విశ్వసిస్తున్నా. చాలామంది బిడ్డల్ని అలాగా లేపి వారి ప్రాంతాలు. మీరు ఇంకొకటి, మన వరలక్ష్మి ఒకరోజు నాకు అడిగింది, మా ఊర్లో కూటం పెట్టాలా అని. ఏ ఊరు వరలక్ష్మి మీ ఊరు అంటే టేకలపాలెం అవతల నాలుగు కిలోమీటర్లు అనింది. ఎవరైనా దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారంటే ఎవరు లేరనింది. మరి ఎట్లా పెడతావు కూటమంటే, ఎట్లయినా కానీ ఆ గ్రామానికి యేసు ప్రభుని గురించి నేను చెప్పాలా అని ఒక బిడ్డల్ని వదిలిపెట్టి రాయవెల్లూరులో ఒక ఆమె దగ్గర పని చేయటానికి వెళ్ళి అక్కడ ఇరవై వేలు సంపాదించి ఆ ఇరవై వేలు జాగ్రత్తగా ఎత్తిపెట్టుకునింది. ఎప్పుడు పెడతారు మీరు కూటము, ఎప్పుడు పెడతారు? విధవరాలు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. అయితే నా గ్రామానికి నేను సువార్త చెప్పాలి అనే భారం. నేను నేను దేవుడు నిజంగా కొందరిలో ఆ ఘనకార్యములు చేసేటటువంటి ఆత్మని దేవుడు ప్రారంభించాడు. హల్లెలూయా. ఒక విధవరాలు తాను కూలి చేసుకుంటేనే ఏమన్నా జరుగుతుంది. అటువంటి బిడ్డ అంత త్యాగంతో ఎక్కడో వెళ్ళి పని చేసి ఇరవై వేలు సంపాదించి నీకు ఇచ్చేస్తాను ఇరవై వేలు, ఆగు తల్లే, నా చేతుల్లో నిలిచేటివి కాదు ఈ డబ్బులు, ఉన్నాయంటే సరసర సరసర అని జారిపోతాయి అవన్నీ, నీ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతాయి, అట్లే ఉంచు అని దేవుని బిడ్డలు గమనించాల్సింది. ఒక పౌరుషం రావాలి మనకు. ప్రభువు కొరకు నేను ఏదో చేయాలి, ప్రభువు కొరకు నేను ఏదో చేయాలి అని ఒక పౌరుషం రావాలి. దేవుని వాగ్దానం సంఘంలో ప్రభు చెప్పాడు, మీరు ఆశీర్వదింపబడుదురు, మీరు ఆశీర్వదింపబడుదురు అని చెప్పి మీరు ఘనకార్యములు చేయుటకు పూనుకొనండి, ఘనకార్యాలు చేయటానికి ప్రారంభించండి, మీరు విజయము పొందుకుంటారు అని ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలు దేవుని కొరకు ఏమైనా నేను చెయ్యాలి అనే వైరాగ్యం మనకు రావాలి. ఎప్పుడు వస్తుందో తెలుసా? విశ్వాస ప్రేమలు మనకు కవచంగా ఉన్నప్పుడు విశ్వాసంతో ఏమైనా చేస్తాం. హల్లెలూయా. విశ్వాసంతో ఏమైనా చేస్తాం. దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలు ఈ మందిరం కట్టేటప్పుడు కూడా ఏమీ లేవు. మన దావీదుపురములను అడిగితే చెప్తారు, ఏమీ లేదు మా దగ్గర. అయితే ప్రార్థన ప్రార్థన అప్పుడు ఉన్నటువంటి బిడ్డలు ఏకధాటిగా ప్రార్థనలు చేశారు, ఏడ్చారు, ప్రభువా అన్నను మేము వాక్యం చెప్పేటప్పుడు చూడలేకపోతా ఉన్నాం, పైన ఆయన మందిరంలో ఉంటాడు, కింద మేముంటాం, రోడ్డు మీద ఉంటాం, మేమందరం ఒకసారిగా కూర్చొని నిన్ను ఆరాధించాలి. ప్రార్థించారు, ప్రార్థించారు. వారి కన్నీటికి ప్రతిగా ఈ స్థలాన్ని దేవుడిచ్చాడు.
ఈ స్థలం నిజ నిజంగా నా దగ్గర డబ్బు లేవు. వాళ్ళ కన్నీటి ప్రార్థన, వాళ్ళ కన్నీటి ప్రార్థన, ఏడ్చి ఏడ్చి వాళ్ళు చేసిన ప్రార్థన ద్వారా ఈ స్థలం దేవుడు ప్రసాదించాడు. నేను అడిగాను, ప్రభా ఎంత స్థలం ఇస్తారో అంత మందిరం కట్టేస్తాను. నేను రేకుల షెడ్ వేసుకుందామని నేను పూర్తిగా డిసైడ్ అయిపోయినా. లేదు, ఒక తమ్ముడు ఇంజనీర్ నవీన్ అని వచ్చి, అన్న రేకుల షెడ్ వద్దు, పక్క బిల్డింగ్ కట్టండి అన్న. ఊరుకోరా, నన్ను ఊరికే రెచ్చగొట్టద్దు అని వాడు నేను లేనప్పుడు వచ్చి గుంతలు కొట్టేసినాడు. నేను కొట్టేసి పోయినాడు. ఆ మరుసటి వారం వర్షం వచ్చి మొత్తం బూడిపోయినాయి. రే ఉన్ని డబ్బులు గుంతల్లోకి వెళ్ళిపోయినాయి. నా పరిస్థితి ఏమని నా ఊరంతా చెప్తావు కదా నా విశ్వాసం గురించి, నమ్మునా నమ్మని ఆయన ద్వారా నా విశ్వాసం దేవుడు బలపరుస్తూ వచ్చాడు. ఎందుకు చెప్తున్నానో తెలుసా? మనమందరము దేవుని చేత ప్రేమించబడిన వారం.